ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది రద్దు చేసిండు.
గుంజిపట్టు గుంజిపట్టు మడత పడద్దు.
ఇది వద్దు, ఇది వద్దు, కూలీలకు వద్దు, ధనవంతులకు, కోటీశ్వర్లకు, కాంట్రాక్టర్లకు పనులు తక్కువైనాయి, వాళ్ళకు సరిగ్గా బిల్లులు వస్తలేవు, దీనిలో మాత్రం బాగా డబ్బులు ఉన్నాయి, బీదోళ్ళకి ఇస్తే కానీ కడుపు నింపుకుంటారు, మాకు ఓట్లు వేయించేది కాంట్రాక్టర్లు పెద్ద పెద్ద భూస్వాములే, కాబట్టి వాళ్ళకు పనులు కల్పించాలా.
వినండి.
నేను 1,00,000 కోట్ల రూపాయలు ఉపాధి పనికి కేటాయించిన దీంట్లో 60,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు అప్పచెప్పి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇతరత్ర పెద్ద పెద్ద కాంట్రాక్ట్ పనులు అప్పచెప్పి ఈ డబ్బులంతా వాళ్ళకి జోబులు నింపడానికి చట్టం తెచ్చిండు. అదే విబిజీ రామ్ చట్టం అని ఈ యొక్క రద్దు MGNREGA అని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి విబిజీ రామ్ జీ అని ఒక చట్టం తెచ్చి మొత్తం ధనవంతుల కడుపు నింపేటువంటి చట్టం తెచ్చిండు. దేశవ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని రాష్ట్రాలలో ఉపాధి పని చేసే కూలీలందరూ ఐక్యమై ధర్నాలు చేస్తా ఉన్నారు. ఓ నరేంద్ర మోడీ, నీకేమొచ్చింది? నువ్వెందుకు మాకు 20 ఏళ్ల నాడు తెచ్చినటువంటి ఉపాధి హామీని రద్దు చేసినావు? ఇది రద్దు చేస్తే మేము ఎండాకాలంలో పని చేసుకోలేము, వ్యవసాయంలో అన్ని యంత్రాలు వచ్చినాయి, వరి నాటే మిషన్ వచ్చింది, బుడ్లకాయ వీకే మిషన్ వచ్చింది, బుడ్డలు చూసే మిషన్ వచ్చింది, అన్ని వ్యవసాయంలో యంత్రాలు వచ్చినాయి, మాకు పనులు లేవు, మొత్తం యంత్రాలు కూడా నీవే తెచ్చి పెట్టినావు, మా కడుపు కొట్టే విధంగా ఈ ఉపాధి పని తగ్గిస్తున్నావు, కాబట్టి ఈ ఉపాధి పని ఉండాలని దేశవ్యాప్తంగా ఈ యొక్క గోపాలపేట గ్రామంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ధర్నాలు చేస్తున్నారు. అయినా మోడీ ఇంకా వినడం లేదు. ధనికుల రాజ్యం, ధనవంతులు పార్లమెంట్ లో ఉండరు, కూలీలు లాంటి వాళ్ళందరూ ఎంపీలు పోయి దాంట్లో చేరిండ్రు. కూలీళ్ళు కడుపు నింపేటి కూలీల ప్రతినిధులు అనేది కమ్యూనిస్టులు ఇంతవరకు ఉండేవాళ్ళు, వాళ్ళను వీళ్ళందరూ అందరూ తగ్గించి ఈ రోజు మొత్తం ఉపాధి పని తగ్గిస్తా ఉన్నారు.
కట్ చేయి, తర్వాత మాట కట్ చేయి.
కాబట్టి ఉపాధి పని ఉండాలి, MGNREGA అనేది ఈ రోజు ఉండాలి. తర్వాత మనకు ఈ రోజు కొత్తగా తెచ్చిన విబిజీ రామ్ దేవుని పేరు మీద తెచ్చిన బిల్లు. ఈ దేవుని పేరు మీద అంటే మేము ఇండ్ల కాడ ఊర్ల కాడ చాలా మొక్కుతున్నానైనా ఈ కడుపు కొట్టొద్దు, ఆయన పేరు చెప్పి మమ్మల్ని కడుపు కొట్టొద్దు, ఈ ఉపాధి పనిని నిర్వీర్యం చేసి ఉపాధి పనిని ఎత్తేయాలని చూస్తున్నాడు. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే ఇంతవరకు ఉపాధి పని కొరకు కేంద్రం ఉన్న ప్రభుత్వమే మొత్తం ఉపాధి కూలీలకు డబ్బులు కూలి చెల్లించేది. కానీ ఇప్పుడు మొన్న కొత్తగా తెచ్చినటువంటి చట్టం ప్రకారం ఏంటంటే ప్రతి రాష్ట్రం కూడా 40%, 40% అంటే 100 రూపాయలలో 40 రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి, కేరళ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి, తమిళనాడు పెట్టుకోవాలి, ఆంధ్రప్రదేశ్ పెట్టుకోవాలా, అన్ని రాష్ట్రాలు నేనెందుకు భరించాలా మొత్తం అంటున్నాడు. కానీ మనతోనే పన్నులు మాత్రము మొత్తం కట్టించుకొని మాత్రం ఆయన తీసుకుపోతున్నాడు. కానీ రాష్ట్రాలకు మాత్రం 40% ఈ డబ్బులు కూలీలకు డబ్బులు చెల్లించాలా. ఏమన్నా పని పెడితే ఇంతవరకు అడిగే హక్కుండే, చట్టం ఉన్నందుకు అడగడానికి హక్కుండే, ఫీల్డ్ అసిస్టెంట్ పోయి మాకు పని ఎందుకు పెడతావు అని వీళ్ళందరూ కొట్లాడుతుండ్రి. వచ్చే కాలం నుంచి కొట్లాడేది ఉండదు. అటు వాళ్ళ బుద్ధి ఉడితే పని పెడతారు, లేకుంటే లేదు.
గోపాల్పేట గ్రామంలో కనీసం 10 మందికైనా ఉపాధి పని పెడుతుండ్రి, ఇద్దరికైనా పెడుతుండ్రి. ఇప్పటి నుంచి 100-200 మంది ఉంటేనే పని పెడతారు, లేకుంటే లేదు. అలాంటి చట్టం మాకొద్దు, ఇది ఎప్పటిలాగానే ఉపాధి పని ఉండాలని మనం డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఈ ఉపాధి పనిని 40% రాష్ట్రాల కేటాయింపు చేసిందంటే దాని అర్థం ఏంటంటే ఈ ఉపాధి పని ఎత్తేయాలా, యా రాష్ట్రం వాళ్ళు 40% డబ్బులు కానీ జమ చేయకుంటే ఆ రాష్ట్రంలో ఉపాధి పని తీసేయాలా అని ఉద్దేశం. లాస్ట్కి ఉపాధి పని ఎత్తేసి ధనవంతుల కడుపు నింపే చట్టం వచ్చింది కాబట్టి మనం ఏమంటుండే, MGNREGA అంటే పాత చట్టమే ఉండాలి, అదే మాకు ముద్దు, కొత్తగా తెచ్చినది మాకు వద్దయింది, నాటేది బంద్ అయింది, వరి కోత మిషన్ వచ్చింది, మిషన్ వచ్చి పనిచేస్తుంది.
అవును.
కాబట్టి ఉపాధి పనే మనకు ముద్దు.
అలుకుతున్నారు మొత్తం.
ఆ పని సంవత్సరం పొడవునా ఉండాలా, ఒక్క జాబ్ కార్డుకు 200 రోజుల పని కావాలా, ఒక్క మనిషికి 800 రూపాయల కూలీ ఉండాలా. ఎందుకు అడుగుతున్నామంటే మొన్న మొన్న ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేలకు ఎంపీలకు రోజు 14,000 8,000 రూపాయల కూలి ఉంటది. ఒక్క రోజు మన ఎమ్మెల్యేకు 8,000 రూపాయలు ఉంటది, ఎంపీకి 14,000 రోజు కూలి ఉంటది. వాళ్ళకు మాత్రం అంత ఉంటది. వాళ్ళు మనం అందరం కలిసి సంతకోతే అందరికి కొట్టిన ఒకటే రేటు ఉంటది, అందరికి పెట్రోల్ ఒకటే రేటు ఉంటది, బంగారు కూడా ఒకటే రేటు ఉంటది. కానీ మనకు 200 రూపాయలంట, వాళ్ళకి 8,000 16,000 అంట. కాబట్టి మీరందరూ కూడా మా యొక్క ధనికులు, ధనవంతులు మొత్తం ధనికులు అవుతున్నారు, పేదవాళ్ళు కడుపు కొడతా ఉన్నారు. కాబట్టి ఉపాధి హామీ చట్టం కొనసాగింపు చేయాలి, VBG Ram బిల్లును రద్దు చేయాలని మనం కోరుకుంటా ఉన్నాం. ఈ కోరుకునేది న్యాయమనేది కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చి మీరందరూ ఓపిక విన్నందుకు CPM party జిల్లా కమిటీ నుంచి అభినందన తెలియజేస్తూ, ఇప్పుడు CPM party Wanaparthy జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు గారిని ఈ యొక్క ఉపాధి హామీ చట్టం ఎట్లొచ్చింది, ఇప్పుడు కొత్త చట్టం వచ్చి ఎవరి కడుపు కొడుతుంది, ఇంతవరకు ఉన్న చట్టం ఎవరి కడుపు నింపింది అనేది విషయాల మీద మాట్లాడాలని మీ అందరి తరపున కోరుతా ఉన్నా.
గుంజి కట్టు, కింది కట్టు.